మత్తయి సువార్త 6వ అధ్యాయము మొదటి వచనం కలిసి చదువుకుందాం.
మనుషులకు కనపడవలెనని
మనుషులకు కనపడవలెనని వారి ఎదుట మీ నీతి కార్యములు చేయకుండా జాగ్రత్త పడుడి.
వారి ఎదుట మీ నీతి కార్యము చేయకుండా జాగ్రత్త పడుడి. లేని యెడల పరలోకమందున్న మీ తండ్రి యొద్ద మీరు ఫలము పొందరు.
లేని యెడల పరలోకమందున్న మీ తండ్రి యొద్ద మీరు ఫలము పొందరు. చాలండి. దేవుని యొక్క బిడ్డలారా, ఈ రాత్రికాల సమయంలో దేవుడు చక్కన తన ఉద్దేశాలను దేవుడు తెలియపరుస్తున్నాడు. దేవుడి చిత్తము మనిషికి ఎలాగుండాలంట? మనుషులకి కనపడాలని అనేకమైన కార్యములు చేస్తాడు. కానీ అది మంచిది కాదని ఇక్కడ దేవుడు చెప్తున్నాడు. అలా చేస్తాం వలన నీకు మేలేంటి అనేది కూడా దేవుడు హెచ్చరికిస్తున్నాడు. మనం గమనించాల్సింది ఏంటి అంటే, దేవుడికి కనపడే మార్గం వెతకాలి కానీ మనుషులకి నచ్చే విధానాన్ని మనం వెతకాలి. భూమి మీద వెతికితే ఏమవుతుందంటే అది దేవుని యొద్ద నుంచి మనం దూరం అయిపోయి భక్తి కలిగి ఉంటాం. అందుకే దేవుడు ఏమన్నాడంటే, ఈ లోకముని ప్రేమించిన యెడల నా ప్రేమకి దూరం అయిపోతారు. ఈ లోకముని ప్రేమించిన వారు దేవుని ప్రేమను ఏమవుతారంట? దూరం అయిపోతారు. అందుకే దేవుని ప్రేమ మనకి కావాలంటే మనం ఏం చేయాలి? ఏమండి, దేవుని ప్రేమ కావాలంటే ఏం చేయాలంటే దేవుడు చెప్పింది చేయాలి. దేవుడు చెప్పింది ఎప్పుడైతే నువ్వు చేస్తావో, దేవుడు చెప్పు ప్రకారంగా నువ్వు నడుస్తావో, దేవుడు అన్ని విషయాల్లో కూడా నీకు సహాయం చేస్తాడు. ఏమండి, మనుషులు పెడితే పెట్టారంట, లేకపోతే పెట్టలేదంట. అది కాదు కావాల్సింది. దేవుడి పక్షంలో ఉన్న నీవు నీతి కార్యములు, ఏమండి, ఆ నీతి దేవుడు తెలియాలి.
నీతి కార్యము.
మనుషుల కన్నా ముఖ్యమైనది దేవుడు తెలియాలి. ఈ రోజున ఫోన్లో చూస్తున్నాం చూడండి, ఏమండి, అలాగే యూట్యూబ్లో పెడుతున్నారు చాలా మంది. ఎందుకని? మనుషులకి కనపడాలని, అంటే మనుషుల్లో ఒక గొప్ప కనపడాలని. ఏమండి, ఒక సహాయం చేసినప్పుడు కానీ, ఒక మేలు మనిషికి చేస్తున్నప్పుడు కానీ, ఆపదలో ఉన్నప్పుడు చేస్తాం కానీ, అది ఇతరులకి ఒక సేవ్ చేస్తూ ముందుకు నడుస్తూ ఉన్నారు. ఎందుకనంటే మనుషులకి తెలియాలి.
ఏమండి, కొన్ని విధానాలు తెలుసుకుంటే మనకి కొంచెం సపోర్ట్ కలిగి ఉంటారు అనే విధానం. నువ్వు చేసే గొప్పతనం ఎలా ఉండాలంటే దేవునికి నీకు తెలిస్తే చాలు, నీ దేవుడు నీకు నీ పక్షంలో ఎలాగైనా సహాయం చేస్తాడు. మర్చిపోవద్దు. ఎందుకని ఈ రోజున నీ భక్తి ఎలా ఉండాలంటే దేవుడి సహాయం ద్వారా నీవు పొందుకో, దేవుడి మేలు ద్వారా నువ్వు పొందుకో. అది దేవుడి సహాయం. ఇప్పుడు దేవుడు సహాయం కావాలంటే ఎలా ఉంటుంది ఏమండి? 2 రొట్టెలు 5 చేపలు 5,000 మందికి ఆహారం తెచ్చాడు దేవుడు. అది ఎలా తెచ్చాడు ఏమండి? దేవుడు ఒక విధానాన్ని గొప్ప కార్యం అక్కడ జరిగించాడు. అలాగే మనుషుల ఉద్దేశాలను మనం వాళ్ళ గొప్పతనాన్ని గురించి మనం గొప్ప, ఎందుకని అంటే అది దేవుడి విధానం వెతుకుతున్నారా లేకపోతే దేవుడి విధానం పక్కన పెడుతున్నారా అక్కడ తెలియదు. అంటే మనుషులు నచ్చేట్టుగా కార్యం. యేసుప్రభు వారు ఏమన్నాడు? ఎవరికైనా గొప్ప మేలు చేసినప్పుడు నేను చేసిన మేలు ఎవరికి కూడా తెలియ అవసరం లేదు. తనంతరికి దేవుడు తెలుసు కనుక దేవుడు తెలుసు. అందుకే ఒకే ఒక మాట చెప్పాడు, నేను చేసిన కార్యం ఎవరికి కూడా తెలియకుండా చేయండి. దేవుడు బిడ్డలారా, ఈ రోజున దేవుడు చేసిన మేలు ఎక్కడ పోదు. యేసుప్రభు వారు ఎక్కడన్నా చేయంగానే ఏమండి, చేయంగానే పడిపోయినట్లేదు, స్వస్థపడినట్టుగా కనపడ్డారు. దేవుడు బిడ్డలారా, ఈ రోజున అలాగా చూస్తూ ఉంటున్నాం. మన దేవుడి బిడ్డలమైన మనము ఎలా ఉండాలంటే దేవుడి ఉద్దేశాన్ని వెలిగించుకోవాలి. మనం మనమే వెలిగించుకోవాలి. మనుషులకు నచ్చే నీతి కార్యములు కాదు, దేవుడికి నచ్చే నీతి కార్యం. ఈరోజు తెలుసుకోవాలి. ఏమండి, ధనవంతుడు ఏం చేశాడు? ధనవంతుడు ఏమండి అనేకమైన మనుషుల దగ్గర మెప్పు పొందాడు. కానీ పేద లాజరు ఏం చేశాడు? ఏమండి, రాజు ఎక్కడండి, ధనవంతుడి దగ్గర ఉన్న లాజరు తన రొట్టె ముక్కలు తిని బతికాడు. కానీ ధనవంతుడు పరలోకానికి వెళ్ళకపోయాడు, కానీ ఈ పేద లాజరు పరలోకానికి వెళ్ళాడు. ఏది ఇక్కడ భక్తి కనపడుతుందండి? నువ్వెంతగా దేవుడి దగ్గర తగ్గించుకుంటావో, ఎంత వినయం కలిగి ఉంటావో, ఎంత దేవుడి దగ్గర నువ్వు తగ్గించగలిగి వినయం కలిగి నువ్వు జాగ్రత్త పడతావో నీ దేవుడి దగ్గర రాజ్యం ఉంది. కానీ ఇక్కడ ఏ మనిషికి అర్థం కాదు. నిజంగా ఆయన మనం చనిపోతే ఆయన రాజ్యంలో మనం ఉంటామంటావా? యేసు ప్రభువారు అసలు ఉన్నాడంటావా?